నమస్తే నమస్తే, welcome to Purna Farms Agriculture. Friends, మీరు చూస్తున్నది మహబూబ్ నగర్ జిల్లా, తెలంగాణ స్టేట్, Devarakadra eddula santha. ప్రతి బుధవారం జరిగే ఈ market early morning 5, 5:30 to afternoon 2, 2:30 వరకు జరిగే ఈ మార్కెట్లో ఈ వారం సేద్యపు ఎద్దుల ధరలు ఎట్లున్నాయో చూద్దాం ఫ్రెండ్స్. మరి ఈరోజు అనగా డిసెంబర్ 25, 2024కు సంబంధించిన వీడియో ఫ్రెండ్స్ ఇది. వీడియో చూసే ముందు కొత్త వాళ్ళు చూస్తుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. చాలామంది అయితే వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు. వీడియో అయితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఎందుకంటే ఇటువంటి వీడియోస్ మనం ఎప్పుడు అప్లోడ్ చేసినా మీ వరకు నోటిఫికేషన్గా వస్తుంటాయి. సో ఫ్రెండ్స్, మార్కెట్లో ధరలు అయితే చూద్దాం. మరి ఏమున్నాయి రేటు వీటికి? 1.45 అయితే రేట్ చెప్తున్నారు వీటికి. 1,45,000 అడుగుతున్నారా ఎవరన్నా? ఎంత అడుగుతున్నారు? రెండు దక్క 30, 1.28 అడుగుతున్నారు. నువ్వెంతలో ఉన్నావు మళ్ళా?
లాస్ట్ 35 అయితే పడుతుంది.
1.35 అయితే పట్టుకో అంటున్నావు. మన దేవురు ఎడవెల్లి, ఉట్కూరు మండల్, నారాయణపేట జిల్లా. పేరు అంజప్ప. ఎవరికైనా అవసరం అయితే పనికి మాత్రం ఫుల్ గ్యారెంటీ అట. నెంబర్ చెప్పు సార్ నేను. ఫండ్స్ ఇలా నెంబర్ వచ్చేసి 9573933858. ఎవరికైనా అవసరం అయితే పని అయితే ఫుల్ గ్యారెంటీ అట. ఎడవెల్లికి చెందిన ఈయనను కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి ఎవరైనా సరే. ఫండ్స్, మీరు చూస్తున్నది Devarakadra eddula santha. భరత్, ఏమున్నాయి వీటికి?
రెడీ మంచిగా తిక్క తిక్క ఎద్దులు కావాలి.
ఉన్నా నీకు ఇద్దరు సరే కనిపించాను ఇందులో. ఎన్ని పళ్ళ మీద ఉన్నాయి ఇంతకు?
నాలుగు నాలుగు వన్లో ఉన్నాయి.
రెండు నాలుగు నాలుగు పళ్ళ.
రెండు నాలుగు నాలుగు వన్లు.
ఏమున్నాయి రేటు ఇప్పుడు వీటికి?
1,75,000 చెప్పిన.
చెక్కం 1,75,000 అయితే రేటు చెప్తున్నాడు. 1,75,000. అడుగు ఎవరైనా?
అంటే ఇప్పుడే వచ్చినాము.
ఇప్పుడే సంతలోకి అయితే ఇప్పుడే వచ్చినట్టు ఫ్రెండ్స్. మరి ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఇలా నెంబర్ చెప్పు సరే.
9948395162.
9948395162. బాగోతాయి పని ఇట్లా?
పని మంచిగా పోతాయి.
పని బండి గడవన్నీ
బండి గడం పోతాయి, కరియట్ల పోతాయి.
అన్ని పనులు అయితే ఫుల్ గ్యారంటీ అట.
పని మంచిగా నేర్చుకున్నాయి.
పని అయితే బాగా నేర్చుకున్నా అంట. ఎవరికైనా అవసరం అయితే మన ఊరేది చందాపూర్, వనపర్తి మండల్, వనపర్తి జిల్లాకు చెందిన ఈ భరత్ను కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి.
చందాపూర్.
ఇంకా అట్లే మలుపు సేల్ కాకుంటే వీళ్ళని కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. మరి ఫండ్స్ ఇక్కడ తూర్పు ఎద్దులు లాకున్నాయి. ఎట్లా రేటువి? 1.15 చెప్తున్నారు. చెప్పుకోం అయితే 1,15,000 అడుగుతున్నారు. ఎవరన్నా ఎంత అడుగుతున్నారు? 90,000 అడుగుతున్నారు. ఎంతకున్నావు మరి? 1.5 అయితే ఇస్తావు. ఏ ఊరు మనది? ఎల్లారెడ్డిపల్లి, కొత్తపల్లి, మద్దూరు మండల, కోయిల్కొండ మండల్, మహబూబ్నగర్ జిల్లా. బాగోతా పని? నెంబర్ చెప్పు సరే. 7675821834. ఫండ్స్ ఎవరికైనా అవసరం అయితే వీళ్ళని కాంటాక్ట్ చేయండి. తూర్పు కదా ఇవి? తూర్పు ఎద్దులు కావాలంటే మాట్లాడచ్చు. ఏమున్నా రేటు ఇవి? 1.25. ఎన్ని పళ్ళు వేసినాయి ఇవి? 4 4 పళ్ళు. గ్యారంటీ పని? ఏ ఊరు మనది? సామన్పల్లి, మక్తల్ మండల్, నారాయణపేట జిల్లా. అడుగుతున్నారు ఎవరన్నా మళ్ళా? ఎంత అడుగుతున్నారు? 1,00,000 అడిగినరు. నువ్వెంతలో మళ్ళా? 1,15,000 అయితే ఇస్తావు. పోతా పని బాగానే పని కట్టుకొని చూసి తీసుకోవచ్చు. ఏం పేరు నీ పేరు? అనిల్. నెంబర్ చెప్పు అనిల్. 7013550280. ఫండ్స్ మక్తల్ మండల్, సామన్పల్లి, నారాయణపేట జిల్లాకు చెందిన ఈ అనిల్ను కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి సార్.
ఎంత ఎద్దులు?
ఇది ఒక్కటి పట్టుకోరండి, ఇది ఒకటే పట్టుకోరండి, ఒకటి పట్టుకో, ఎంత ఉందని
యాదొకటి కావాలి, యాది ఇస్తావు?
70 చెప్పిన.
అంతే బా, అందరు అడిగేది చెప్పేది మనం చెప్పు.
దాని ఒక్కదానికి 70,000 చెప్తున్నాడు. 70,000.
ఫండ్స్ 1,18,000 అడిగేటోళ్ళు అడుగుతున్నారట. ఫైనల్గా అయితే 1,30,000 అయితే ఇస్తారట.
9000.
రాచాల, అడ్డాకుల మండల్, మహబూబ్నగర్ జిల్లా వాళ్ళు వీళ్ళు. ఎంత?
9000
9000 566
566 064
064. ఫండ్స్ ఎవరికన్నా అవసరం అయితే పనికి మాత్రం ఫుల్ గ్యారెంటీ అట. ఎద్దులు అయితే బాగున్నాయి, దిట్టంగా ఉన్నాయి. నచ్చితే గిన కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. వీటికి సంబంధించి బ్యాక్ సైడ్ ఇది.
ఏం చేస్తావు దీనిని? ఫోటో ఏం చేస్తావు దీనిని?
ఏమున్నాయి రేటు ఇవి? ఫండ్స్ నెంబర్ 9010724697. ఇచ్చే రేట్ ఏం రేటు?
25 అయితే ఇస్తాం, 25 అయితే ఇస్తాం.
1.25 అయితే ఇస్తారట ఫైనల్గా. ఎవరికైనా అవసరం అయితే పని అయితే ఫుల్ గ్యారెంటీ అట.
అయ్యప్ప పడిపూజ కార్యక్రమం ఉన్నది స్వామి. స్వామి శరణం. ఇటు పూజా కార్యక్రమానికి గ్రామంలోని ప్రతి ఒక్కరూ రావాల్సిందిగా కోరుచున్నాము.
ఏం రేట్ అన్నా ఇవి? 1,05,000. ఫండ్స్ 1,05,000 చెప్తున్నారు.
కార్యక్రమానికి ముఖ్య అతిథిగా
అడుగుతున్నారు ఎవరైనా?
శ్రీ ఆదిత్య మహాశ్రీ
85 అడుగుతున్నారు. నువ్వే అడుగున్నావు మళ్ళా?
స్వామివారి దర్శనం కొరకు
90,000, 90,000 అయితే ఇస్తారట. ఊరేది మనది?
పూజ అనంతరము అందరికీ
మన ఊరేది అంటే వడ్వాట్, మాగనూరు మండల్, నారాయణపేట జిల్లా. పని అయితే గ్యారంటీ.
స్వీకరించి వెళ్ళాల్సిందిగా కోరుచున్నాము.
ఏం పేరు? పేరు నీ పేరేం పేరు?
స్వామియే స్వామి.
నరసింహ. నెంబర్ చెప్పు. 9346227745. ఫండ్స్ వడ్వాట్, మాగనూరు మండల్, నారాయణపేట జిల్లాకు చెందిన ఈ నరసింహని కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. బ్యాక్ సైడ్ ఇదైతే మరి ఏ ఊరు మనది? ఏ ఊరు? ఇందేకోడు. రెండు జతలు నీవేనా? మూడు జతలు పట్టినా? ఎట్లా ఫస్ట్ ఇవి? 1,00,000 150 చెప్తున్నారు. 1,50,000 అడుగుతున్నారు ఎవరైనా మళ్ళా?
అడిగాను, 1.20 అడిగాను.
1.20 అడుగుతున్నారు. ఫైనల్ ఎంత ఉన్నావు మరి?
26 అయితే ఇస్తాను.
1.26 అయితే ఇస్తావు. బాగోదా పని? ఇవి మరి?
1,10,000 చెప్పిన.
ఇవి 1,10,000. ఇవి ఎన్ని పాల మీద ఉన్నాయి?
అది 2 వాళ్ళు ఉంది, ఇది 4 వాళ్ళు.
అది రెండు పాలట, ఇవతలది లెఫ్ట్ సైడ్ది నాలుగు పాళ్ళ కోడలట. మళ్ళీ అవి అడిగిరు ఎవరన్నా మళ్ళీ?
4 అడిగాను.
94 అడిగిరి.
94,000 ఇన్ని అడిగిరా. ఎంత కొన్నావు మళ్ళీ వీటిని?
భర్తీ అయితే లచ్చ భర్తీ.
భర్తీ 1,00,000 రూపాయలు అయితే ఇస్తావు. ఈ జోడి
95 చెప్పిన, 95 చెప్పిన.
95,000 అట. ఇవెంతలు ఉన్నాయి లాస్ట్?
76,000 అడిగిండ్రు.
76,000 అడిగిపోతున్నారు. ఎంతకున్నావు మళ్ళా?
భర్తీ 80 అయితే, భర్తీ 80 అయితే.
భర్తీ 80,000 అయితే ఇస్తావు. బాగుతాయా పని ఇట్లా?
రెండు అడగలు ఎక్కడైనా ఉందే పడు.
యా ఊరు అంటే? ఉందేకోడ్, నర్వ మండల్, నారాయణపేట జిల్లా. ఏం పేరు నీ పేరు?
కురుమూర్తి.
కురుమూర్తి. నెంబర్ చెప్పు. 60. వీళ్ళ నెంబర్ 6304860661. ఎవరికైనా అవసరం అయితే మాట్లాడవచ్చు. మరి మూడు జాతలు పట్టుకొచ్చాను మొత్తం. యా ఊరు?
జరా అట్లే బిజ్జారమనా?
బిజారం. యా బిజారం?
ఇది ఉట్కూరు బిజ్జారం.
ఉట్కూర్ మండల్, బిజ్వార్, నారాయణపేట జిల్లా. ఏమున్నా ఎద్దులకు ఇప్పుడు?
అన్నా, 1.25 చెప్పినాను.
1.25 చెప్తున్నాడు. చెప్తాం అయితే 1,25,000 అడుగుతున్నారు ఎవరన్నా?
ఎవరు అడగలేనా, ఇంకా రాలేదు.
ఇంతకుముందే వచ్చిండట సంతకి. మళ్ళా ఏం పేరు నీ పేరు?
అని చెప్ప.
అంజప్ప. ఊర్లో గిట్ల అడిగినారా మళ్ళా?
ఊళ్ళో అడిగిండ్రు 1.5 వరకు, కానీ
1.5 వరకు ఊర్లో అడిగినారు. ఎంతకి ఇద్దాం అనుకున్నాం మళ్ళీ ఊర్లో? అప్పుడు 1.10 అయితే ఇద్దాం అనుకున్నాడంట.
1.10 అయితే ఇస్తామనుకున్నాను.
మళ్ళా ఎవరికైనా నచ్చితే గినా మాట్లాడవచ్చు. ఏం పేరు నీ పేరు?
అని చెప్ప.
అంజప్ప. నెంబర్ చెప్పు సార్ నీదే.
8501922314.
8501922314. ఫండ్స్ మీకు అవసరం అయితే మాట్లాడుకోవచ్చు. బిజ్వార్, ఉట్కూరు మండల్, నారాయణపేట జిల్లా ఇలా. ఏం చదనా ఇవి? ఎట్లున్నాయి రేటు ఇవి? ఎట్లకా ఎంతకా? ఏంది 81, 91,000కి అయితే ఇప్పుడే అమ్మినరట. 91,000 అట. ఎవరు కొన్నది?
రాములు, వడ్డే రాములు.
ఒడ్డెరాములు కొన్నాడా? ఫండ్స్ వీటికి రేట్ ఎక్కువైందా తక్కువైందా అయితే కామెంట్లో చెప్పండి. ఎంత పెద్ద మనిషి కోడలకు? ఎంత? 1.30. ఏ ఊరు మనది? తిప్రాస్పల్లి, ఉట్కూరు మండల్, నారాయణపేట జిల్లా. అడుగుతున్నారు ఎవరైనా? ఎంత అడిగినా? 1,00,000 రూపాయలు అడిగినారు. ఎన్ని పళ్ళ మీద ఉన్నాయి ఇవి? 6-6 పళ్ళ కోడలట. ఏం పేరు నీ పేరు? నరసింహులు. బాగుతాయి పని. మళ్ళీ నువ్వెంతకి ఇద్దాం అనుకుంటే?
1.15 అయితే ఇస్తాం అనుకో. 1.15 అయితే ఇస్తాం.
1.15 అయితే ఇద్దాం అనుకున్నావు, లేకుంటే లేదు. చెప్పుకో ఎంత చెప్తివి? 1.30 చెప్పినావు. నెంబర్ చెప్తావా మళ్ళా? నెంబర్ అయితే నోటల్ లేదట ఫ్రెండ్స్. మరి ఓకే ఫ్రెండ్స్, ఈ వారం దేవరకద్ర మార్కెట్లో సేద్యపు ఎద్దుల రేట్లు అనేది ఈ విధంగా ఉన్నాయి. మన ఛానల్ కింద కొత్త వాళ్ళు చూస్తుంటే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ అయితే ప్రెస్ చేయండి, వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.